Welcome back to Manamtv. నేను మీ అశ్విని. ఈ వేసవిలో ఎక్కువగా దాహంగా అనిపిస్తూ ఉంటుంది. ఈ సమయంలో ఏదైనా తాగాలంటే ముందుగా గుర్తొచ్చేది నిమ్మకాయ సోడా. సాధారణంగా ఇప్పుడు బయట అమ్మే నిమ్మకాయ సోడాలో కొంచెం సోడా కలుపుతున్నారు. అయితే డయాబెటీస్ ఉన్న వాళ్ళు సోడా తాగవచ్చా లేదా అని చాలామంది అనుకుంటారు. నిజానికి షుగర్ ఉన్నవారు సోడా తాగడం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే సోడా రకాన్ని బట్టి దాని ప్రభావం రక్తంలో చక్కెర స్థాయిలపై గమనీయంగా మారుతుంది. సోడాలో చాలా రకాల రసాయనాలు, అధిక మొత్తంలో చక్కెర ఉంటుంది. ఇది రక్తంలో చక్కెర, గ్లూకోజ్ స్థాయిలను వేగంగా పెంచుతుంది. ఇది డయాబెటీస్ రోగులకు అత్యంత ప్రమాదకరం. సోడాలో ఉండే కృత్రిమ తీపి పదార్థాలు ఇన్సులిన్ నిరోధకతను పెంచుకోవచ్చని కొన్ని సోడాలో ఉండే కృత్రిమ తీపి పదార్థాలు ఇన్సులిన్ నిరోధకతను పెంచుకోవచ్చని కొన్ని పరిశోధనలు సూచిస్తున్నాయి. అవి షుగర్ పేషెంట్లకు చాలా డేంజర్. అందుకే డయాబెటీస్ ఉన్నవారు న్యాచురల్గా దొరికే చెరుకు రసం, కొబ్బరి నీళ్లు తాగడం మంచిది. అలాగే మజ్జిగలో కాస్త ఉప్పు తగ్గించి తీసుకోవడం చాలా మంచిది. సోడా తాగడం వల్ల అందులో ఉండే కార్బన్ డైఆక్సైడ్ డయాబెటీస్ వాళ్లకు ఎసిడిటీని కలిగిస్తుందని డాక్టర్లు చెప్తున్నారు.